పిఆర్ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ స్థలదాత శ్రీ రాజా రావు వెంకట మహపతి గంగాధర రామారావు బహదూర్ విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా తొలుత college principal Tirupandyam, ground users association అధ్యక్ష కార్యదర్శులు పంపన సాయి, కాలేజ్ పూర్వ విద్యార్థి హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ కొబ్బరికాయలు కొట్టి పూజా కార్యక్రమం నిర్వహించి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా principal Tirupandyam, ground users association secretary Talatam హరీష్లు మాట్లాడుతూ కాలేజ్ ఏర్పాటుకు 35 ఎకరాల స్థలదానం చేసిన శ్రీ రాజా రావు వెంకట మహీపతి గంగాధర రామారావు బహదూర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు భూమి పూజను నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ అధ్యాపకులు, సిబ్బంది, గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
దీనికి ముందుకు వచ్చినటువంటి లీడ్ తీసుకున్నటువంటి ఈ గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ వారు, అదేవిధంగా మనకి పూర్వ విద్యార్థుల సంఘం వారు అందరూ కూడా అంతా కలిసి కట్టుగా ఈ సూర్యరావు బహదూర్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయదలిచి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పటివరకు కూడా స్థలదాత సూర్యరావు బహదూర్ గారి విగ్రహం లేకపోవడం మేము చూసి మేమంతా ఒక నిర్ణయం తీసుకుని ఈ కన్స్ట్రక్షన్ని మనం స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు శంకుస్థాపన చేశాం. దీన్ని దాదాపు ఒక 15-20 రోజుల్లో పూర్తి చేసి మళ్ళీ ఆయన విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి మేమందరం మేము కూడా స్టాఫ్ అందరం కూడా ఈ కళాశాల ఉండబట్టి మేము కూడా ఉద్యోగస్తులు ఇక్కడికి వచ్చాం. ఆయన రుణాన్ని తీర్చుకుందాము అని ఉద్దేశంతో ఈ విగ్రహాన్ని మేము ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ సందర్భంగా లీడ్ తీసుకున్నటువంటి గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ వారిని, అదే ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ వారిని, అదేవిధంగా మా కళాశాలలో ఆల్రెడీ ఉన్నటువంటి ఈ కళాశాల చదివిన పూర్వ విద్యార్థులు అందరినీ కూడా అభినందన తెలియజేస్తున్నాను.
ఈ రాజావారి విగ్రహం లేకపోతే మా ప్రిన్సిపల్ గారిని మేము అందరూ రిక్వెస్ట్ చేయడంతో ఈ విగ్రహం కట్టాలని ప్రిన్సిపల్ గారితో మేము రిక్వెస్ట్ చేస్తే మా old students, ground users association కలిపి మొత్తం మా కాలేజీలో ఉన్న స్టాఫ్, లెక్చరర్స్ అందరూ కలిపి దీనికి ముందుండి ఉన్నామని ముందుకొచ్చారండి. ఈ రోజున మన ప్రిన్సిపల్ గారి చేతుల మీద శంకుస్థాపన జరిగిందండి. మంచి విగ్రహం, కాంస్య విగ్రహం పెట్టి ఒక 6 అడుగులు 7 అడుగుల విగ్రహం మంచి పిఆర్ కాలేజీలో ఆయన చేసిన మనకి స్థలంకి కాకినాడలో ఎన్నో ఒక రంగరాయ మెడికల్ కాలేజీ కానీ కాకినాడలో ఎన్నో పిఠాపురం రాజావారు ఎన్నో స్థలాలు ఆయన ఎన్నో ఇచ్చారు. అలాంటిది ఆయన అంత పెద్ద మహానుభావుడికి మా చిన్న ఈ సత్కారంతో విగ్రహంతో మా కాలేజీకి ఎన్నో వంద సంవత్సరాల చరిత్రగా ఉన్న ఈ పిఆర్ కాలేజీకి మంచి విగ్రహం పెట్టి రాజావారిని మనస్ఫూర్తిగా మేము ప్రార్థించాలనుకుంటున్నామండి.
మేము ఈ కళాశాలలో చదువుకున్న విద్యార్థులుగా, ఉద్యోగం చేసుకుంటున్నటువంటి ఉద్యోగులుగా వారి రుణాన్ని ఎంతో కొంత తీర్చుకునేటటువంటి అవకాశం ఈ రూపంలో మాకు వచ్చినందుకు సంతోషిస్తున్నాం. దీనికి కార్యోన్ముఖులైనటువంటి శ్రీయుత ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా వారికి మేము ముందుండి నడిపిస్తామని భరోసా ఇచ్చి ముందుకు వచ్చినటువంటి గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ వారు, అదేవిధంగా కళాశాల ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ వారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్పొందుకున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా వంతు సహకారంగా ఈ కార్యక్రమానికి తోడ్పడతామని.